ఫస్ట్ టైం అండి ఆన్లైన్లో ఇంత మంచి క్వాలిటీ ఉన్న, ఇంత మంచి ఫినిషింగ్ ఉన్న డ్రెస్ అయితే చూడడం. అది కూడా పార్టీ వేర్ డ్రెస్. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే ప్రొడక్ట్ మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది పార్టీ వేర్ అనమాట. చాలా బాగుంది. వెల్వెట్ క్లాత్ ఇచ్చేసారు. ఇది చూసండి, పక్కన మనకి ఫ్రిల్స్ లాగా వచ్చింది కదా, లేటెస్ట్ మోడల్, ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇక్కడ భుజాల దగ్గర స్ట్రిప్గా ఇచ్చారనమాట. మీకు అలా ఓపెన్ వద్దనుకుంటే అవన్నీ కలిపి కుట్టేసుకోవచ్చు. ఫినిషింగ్ మాత్రం సూపర్గా ఉందండి. వెల్వెట్ క్లాత్ ఇదంతా కూడా కనీసం వన్ మీటర్ అన్న పట్టు ఉంటుంది. సైజెస్ ఉన్నాయి, small, medium, large, X L, double X L కూడా ఉంది. సో మీ సైజుని బట్టి తీసుకోండి. మంచి హైట్ ఉంది. మొత్తం లాంగ్ ఫ్రాక్ అనమాట. నెట్ క్లాత్, లోపలేమో షైనింగ్ ఉన్న క్రేప్ లైనింగ్, నార్మల్ లైనింగ్ కాదు, క్రేప్ లైనింగ్. అది నాకైతే చా పర్సనల్గా చాలా బాగా నచ్చేసిందండి. మనకి క్లాత్కి ఎంతైతే డబ్బులు పెడతామో దానికన్నా తక్కువకి, మొత్తానికి తక్కువకి మనకైతే వచ్చేసింది స్టిచ్చింగ్తో సహా. ఇది ఓపెన్ వద్దనుకుంటే నేను చెప్పాను కదా, ఇలా కలిపి కుట్టేసుకోండి, ఓపెన్ ఏముండదు. లేదు హ్యాండ్స్ వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు మనం. చూసారా పూసలతోటి.